ఆగురా, మళ్ళీ కడతావా? ఉంచుకో. ఆగురా.
అంత వేస్ట్ చేయొద్దులే, దారం వేస్ట్ చేయొద్దు.
అష్టదిగ్బంధనం ఇది. అష్టదిగ్బంధనం చేసి సర్వరక్షణ ఇది.
సర్లే, చేతికన్నా కట్టుకో, వేస్ట్ చేయొద్దు.
మొత్తం ఇదేమో ధూపం వేసేది.
మంత్రిచ్చిండేది కూడా వేస్ట్ చేయొద్దు.
సర్వగ్రహ దోషాలకు, సర్వ చెడు ప్రయోగాలకు, ఇవన్నిటికీ కూడా ధూపం ఇది.
దానికి
ఇది మీ ఇంటికి సర్వ విధాల రక్షణ, చెడు ప్రయోగాలు, చేతబడి, బాణమతి ఎటువంటిది ఉన్నా కానీ తొలగిపోవడానికి ఇది ఇస్తామన్నమాట.
ఆగురా సోది.
నేను కట్టించలేను.
ఇలా కూర్చో, కడతా.
ఎవరికైనా మీకు కావాలనుకుంటే నాకు స్క్రీన్ మీద
నీకుంది కదా మెడలో.
మెడలో
కనిపించిన నెంబర్కి నాకు ఫోన్ చేయండి.
చాలులే.
ఫోన్ చేస్తే నేను మీకు చేసేయడం జరుగుతుంది.
సరిగ్గా లేదా బేటా?
ఇది బీరంగూడలో చేయడం జరుగుతుంది.
నిల్చోమ్మా, నీకు కూర్చో.
ఇంకోటి కర్ణాటకలో కూడా చేసినాము.
లేదు.
అంటే రెగ్యులర్గా మాకు ఉంటాయి కానీ అన్ని వీడియోలు చేయడానికి వీలు కాదు.
సైకిల్ కట్టించుకుంటారా? కొద్దిగా ఉంది కదా, వేడి లేదు.
స్టార్ట్ చేసుకున్నాం రెడీ.
సినానా అట్లనే కూర్చోబా, చేతులు ఏదైనా పట్టుకో, రెండు కత్తిలు పట్టుకో.
ఇదే ఉంటుంది.
ఇది ఒక్కటి వస్తుంది, ఏం రాదు. ఒక వన్ మినిట్ అయితే అయిపోతుంది. జయ గురు దత్త, జయ గురు దేవ దత్త, జయ గురు.